జై శ్రీమన్నారాయణ. సుందరాకాండ ఈయేష అనే పదంతో ప్రారంభమైంది. ఈయేష అంటే సంకల్పించెను. ఎవరు సంకల్పించెను? ఆంజనేయ స్వామి సంకల్పించెను. ఎందుకోసమని? సీతాదేవి ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటం కోసమని సంకల్పించెను. ఇలా అనడంలో మనం తరించాలి అంటే ఎప్పుడు తరిస్తాము అంటే ఒక భాగవతోత్తముని కటాక్షం మనపై ప్రసరిస్తే మనం తరిస్తాము. ఒక భగవద్భక్తుడు ఈతడు బాగుండాలి అని మనలను అనుకుంటే మనం తరిస్తాము. మనలో ఏమీ సుకృతం లేకపోయినా భాగవతోత్తముని సంకల్పమునకు ఉంది. ముక్తిని కూడా ఇవ్వగలిగిన శక్తి భాగవతోత్తములకు ఉంది. ఇందుకు ఒక చరిత్రము చెబుతాను. సుశీలారాణి రామానుజదాసి.